కూర్చుందాలే, ఏమున్నాడా?
తీస్తా, నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా, నా తడాకా చూపిస్తా.
రచ్చ అవ్వట్లేదు దాని అమ్మ, ఏదైనా సరే అవ్వాల్సిందే.
మూడ్ ఖరాబ్ అవుతుంది, నాకు ఇంట్రెస్ట్ పోయింది లవడాల ప్రోగ్రామ్.
ఫ్రెండ్స్ సత్తి, ఇది మా సత్తి బైక్ మెకానిక్ షాప్. ఇది మా వాడిది సత్తి, మంచి పనోడు.
ఓ నాయనా, ఏంది ఇది?
నరసింహ సగం పనోడు.
నీ అంత చూస్తాను.
ఇగో ఇది వర్షాన్ని తడిసి జ్వరం తగిలింది. దీనికి ఇప్పుడే హాస్పిటల్లో తీసుకెళ్తే, మెకానిక్ హాస్పిటల్లో తీసుకెళ్తే దీనికి ఇంజక్షన్ వేసిండు. ఒక్కటే ఒక కిక్ దెబ్బ గిలగిల గిలగిల కొట్టుకొని దెబ్బకి ఇక స్పీడ్ అయిపోయింది. బండి చూడండి, నిన్ననే షోరూమ్ నుంచి తెచ్చినాం. అదో పాత బండి పక్కన ఉంది.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
ఇది కొత్త బండి.
నిన్ననే ఇది అమెరికా నుంచి తెప్పించిన స్పెషల్ బైక్ అనమాట.
ఏంటి సార్ ఇది? మీరేం యాక్షన్ తీసుకోరే?
ఏం యాక్షన్ తీసుకోమంటావు? వాడు చెప్పేది ఏమిటో అర్థమైతే యాక్షనో ఆక్షనో ఏదో ఒకటి తీసుకోవచ్చు.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని జరుగుతాయి ఏమిటి?
మన ఇండియాకు కొత్తగా లాంచ్ అయ్యి వచ్చినటువంటి బైక్స్ ఇవి. చాలా హాట్ కేక్ లాగా సేల్ అవుతున్నాయి. మీకు కూడా కావాలంటే మాత్రం ఇమీడియట్లీ బుక్ చేసుకోండి.
ఏంటి బాబన్నా?
ఓకేనా? నేను లాగిన్ ఐడి ఇస్తాను, దాంట్లోకి వెళ్ళి ఇగో ఈ కొత్త బైక్ని అయితే బుక్ చేసుకోండి.
మాకు నమ్మకం లేదు దొరా, ఏమనుకోకు.
పెట్ట నా కొడక నీ అమ్మ ఇది.
సారీ గైస్, బుకింగ్స్ అయితే అయిపోయాయంట, మొత్తం సేల్స్ అని అయిపోయాయి. ఎవరు కూడా ఈ బుకింగ్ చేసుకోవడానికి మాత్రం ట్రై చేయకండి ప్లీజ్.
నీ బొందరా, నీ బొంద.
ఆఖరికి నాకు కూడా దొరకనటువంటి పరిస్థితి ఏర్పడింది.
సిగ్గులేదురా నీకు?
అందరి ముందు పరుగు పోయిందిగా, ఇంకెలా తలెత్తుకుంటావు?